క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. దేవుడు ఎప్పుడూ నీపై కోపంగా ఉండడు. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రుబొచ్చు వలె తెల్లని వగును. ఇప్పుడే రండి అని యెహోవా చెప్తున్నాడు. మనము కలిసి దీని గురించి మాట్లాడుకోవాలి. మీరు ఎంత దూరం వెళ్ళారు? మీరు నాకు దూరం కావటానికి కారణము మీరు నాకు వ్యతిరేకంగా పాపం చేశారు. మీరు విశ్వాసం నుండి పడిపోయారు. అయితే మన ప్రియమైన దేవుడు మనపై కోపంగా ఉన్నాడని, మనల్ని శిక్షిస్తాడని, మన ప్రార్థనలను మళ్ళీ వినటానికి ఇష్టపడడని మనము అనుకుంటూ ఉండవచ్చు. అయితే ఈ తలంపు నరకం నుండి వచ్చిన పెద్ద అబద్ధము. మన పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, దేవుడు స్వయంగా మనల్ని తిరిగి రమ్మని పిలుస్తున్నాడు. తద్వారా మనం తప్పు చేశాం కాబట్టి దాని గురించి ఆయన మనకు సహాయం చేయగలరు. మనము ఎంత పాపం చేసినా దేవుడు మనల్ని ఇంకా పిలుస్తూనే ఉన్నాడు. మీ పాపాలు ఎరుపు రంగులో ఉన్నప్పటికీ అవి మంచులా తెల్లగా ఉంటాయి. ముదురు ఎరుపు రంగులో ఉన్న ఉన్నిలానే ఉంటాయి. హల్లెలూయా! ప్రభువైన యేసు పాపం లేనివాడు అయినప్పటికీ అతను పాప బలి అయ్యాడు. లోక పాపం కోసము అర్పించబడ్డాడు. యేసు చేసిన త్యాగ ఫలితంగా తండ్రి అయిన దేవుని ముందు మనము నింద లేకుండా పవిత్రులుగా ప్రకటించబడ్డాము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. మీరు ప్రభువైన యేసు నామములో కడుగబడ్డారు, పవిత్రపరచబడ్డారు, సమర్థించబడ్డారు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్పడంలో ఆశ్చర్యం లేదు. మనలో కొందరు చెడు పనులు చేశారు. అయితే మన దేవుని ఆత్మ ప్రభువైన యేసుక్రీస్తు అధికారంతో మనల్ని పరిశుద్ధపరిచారు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో, మీలో కొందరు అట్టివారై ఉండిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
అతను మనల్ని దేవుని స్వంత ప్రజలుగా చేశాడు. ఇప్పుడు వారు చెడు విషయాల నుండి వేరుగా ఉన్నారు. ఇప్పుడు దేవుడు నిన్ను అంగీకరించేలా ఆయన నిన్ను దేవునితో సరిచేశాడు. ప్రార్థన. ప్రియమైన తండ్రి, నాలో ఉన్న సత్క్రియల ద్వారా మీరు నాకు ఇచ్చే నీతి బహుమతికి ధన్యవాదాలు. మీ చిత్తాన్ని ఎల్లప్పుడూ నెరవేర్చగల సామర్థ్యము నేను కలిగి ఉన్నాను. నన్ను యేసు పరిశుద్ధ నామంలో శుద్ధీకరించినందుకు మరియు పవిత్రపరిచినందుకు ధన్యవాదాలు. ఆమేన్.